నూతనమైన మేలులతో నింపే దేవుడుగా ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రభువు నీకు నాకు ఇస్తున్న ఒకే ఒక వాగ్దానం, కలవరపడొద్దు. నీ హృదయాలు కలవరపడనివ్వక. ఏ సమస్య ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా, ఏ ఇరుకులున్నా, ఎలాంటి అది భయంకరమైన విపత్తు అయినా కావచ్చు, మీ హృదయాలు మీరు కలవర పడనివ్వకండి. ధైర్యంగా ఉండండి, ఆయన విశ్వాసం ఉంచండి. ఆ రోజు శిష్యులు కలవరపడ్డారు, వారిని ధైర్యపరిచాడు యేసు ప్రభు. ఈరోజు మీ హృదయాలను కూడా ఆయన ధైర్యపరుస్తున్నాడు. ఆత్మస్వరూపైన దేవుడు నీతో ఉన్నాడు. ఆయన నిన్ను సర్వసత్యంలో నడిపిస్తాడు, నీ కుటుంబాన్ని బలపరుస్తాడు, నిన్ను దీవిస్తాడు, నీ జీవితం గొప్ప కార్యాలు నీ జీవితంలో నువ్వు చూడగలుగుతావు. కాబట్టి మనం దిగులు పడక, చింతపడక, ఏమండి, ఆందోళన చెందక ఆయన ఎడల విశ్వాసం కలిగి ఉండండి. ఒక తల్లి తన బిడ్డను ఆదరించినట్లు.